హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా డెబ్బై ఏళ్ళు దాటిన వారందరికీ రాష్ట్ర ప్రభుత్వం మరొక గుడ్ న్యూస్ అంటూ ఇప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఏంటి ఆ గుడ్ న్యూస్ అనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో అయితే చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోతున్నారండి. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఎందుకంటే గవర్నమెంట్ నుంచి ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజల కోసం అనేక పథకాలను అమలు చేస్తున్నాయి. చిన్నపిల్లల నుంచి వృద్ధుల వరకు అందరికీ వివిధ స్కీమును అమలు చేస్తున్నాయి. అలానే రైతులకు, మహిళలకు కూడా అనేక ఆర్థిక ప్రయోజనాలు చేకూర్చే స్కీమును ప్రభుత్వాలు ప్రారంభిస్తున్నాయి. ఇదిలా ఉంటే వృద్ధులకు రాష్ట్ర ప్రభుత్వాలు పెన్షన్ ఇస్తున్న సంగతి తెలిసింది. ఒక్కో రాష్ట్రం ఒక్కో విధంగా వృద్ధులకు నగదు చెల్లిస్తుంది. అలానే ఈ పెన్షన్లో కూడా రాష్ట్రానికి విధానం ఉంటుంది. అలానే తెలంగాణ ప్రభుత్వం కూడా వృద్ధులకు పెన్షన్ అందిస్తుంది. అయితే పెన్షన్ పొందే లబ్ధిదారులకు తాజాగా రేవంత్ రెడ్డి సర్కారు ఓ గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ఇక మరి ఆ వివరాలు ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇక ప్రస్తుతం తెలంగాణలో అరవై ఏళ్ళు పైబడిన వారికి పెన్షన్ అందిస్తున్నారు. అదేవిధంగా వికలాంగులకు, వితంతువులకు కూడా ప్రభుత్వం పెన్షన్ను అందిస్తుంది. ఇక ప్రస్తుతం కాంగ్రెస్ నాలుగు వేల రూపాయల పెన్షన్ను అందిస్తున్న సంగతి తెలిసింది. అయితే అరవై ఏళ్ళ పైబడి ఎంత వయసు ఉన్నా కూడా అందరికీ ఒకే తీరులో పెన్షన్ అయితే అందిస్తున్నారు. అయితే ఇది అన్ని రాష్ట్రాల్లో ఉన్న తీరు. అయితే తెలంగాణ ప్రభుత్వం పెన్షన్ విషయంలో కొత్త విధానానికి శ్రీకారం చుట్టినట్లు తెలుస్తుంది. ఇక రాష్ట్రంలో డెబ్బై ఏళ్ళు పైబడిన పెన్షన్దారులకు, కుటుంబ పెన్షన్దారులకు అదనపు పెన్షన్ ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. పే రివిజన్ కమిషన్ సిఫార్సుల మేరకు రాష్ట్ర ఆర్థిక శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. మంగళవారం ఈ నూతన ఉత్తర్వులను ఆర్థిక శాఖ జారీ చేసింది. ఈ క్రమంలోనే పలు అంశాలను ప్రస్తావించింది. ఇక పెన్షన్ తీసుకుంటున్న వారిలో డెబ్బై నుంచి డెబ్బై ఐదేళ్లు పైబడిన వారికి బేసిక్ పెన్షన్పై పదిహేను శాతం అదనంగా ఇవ్వనున్నారు. అలానే డెబ్బై ఐదు నుంచి ఎనభై ఏళ్ళు లోపు వారికి ఇరవై శాతంగా నిర్ణయించారు. అదేవిధంగా ఎనభై నుంచి ఎనభై ఐదేళ్ల లోపు వారికి ముప్పై శాతం, తొంభై నుంచి తొంభై ఐదేళ్ళు వారికి యాభై శాతం అదనంగా పెన్షన్ అయితే అందించనున్నారు. ఇక తొంభై ఐదు నుంచి వందేళ్ల లోపు వారికి అరవై శాతం, వందేళ్లకు పైబడిన పెన్షనర్లకు, కుటుంబ పెన్షన్దారులకు వంద శాతం అదనంగా పెన్షన్ ఇవ్వనున్నారని సమాచారం. మొత్తంగా ఇది పెన్షన్దారులకు గుడ్ న్యూస్ అనే చెప్పాలి. ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలను అమలు చేస్తుంది. ముఖ్యంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, గ్యాస్ సిలిండరు, రెండు వందల యూనిట్లు గ్యాసును అందిస్తున్నారు.